చిట్టి చిట్టి గిన్నెల్లాగా ఎంత బాగున్నాయి చూడండి పూలు. గిన్నెమాలతి అండి, సార్థక నామధేయురాలు. చిట్టి చిట్టి గిన్నెల్లాగా మంచి సువాసన భరితంగా చాలా చాలా బాగుంటాయి ఈ పూలు. ఆ విశేషాలు తెలుసుకుందామండి. గిన్నెమాలతి పూలు చూసిన వెంటనేనండి చాలామందికి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉంటాయండి. ఎందుకంటే ఇది చాలా పాత మొక్క అండి. ఏనాటి నుంచో మన ఇళ్లల్లో అడపాదడపా కనిపిస్తూ ఉండే మొక్క. ఎందుకంటే అందరూ రెగ్యులర్గా వేసే మొక్క కాదు. ఈ పూలు ఉన్న ఇంటి దగ్గరికండి ప్రతి ఒక్కళ్ళు అబ్బా భలే వాసన వస్తుందండి మీ ఇంటి దగ్గర అని పనిగట్టుకుని వచ్చి మరి అడిగేంతటి చక్కటి సువాసన అండి ఈ పూలది. ఈ మొక్క మన ఇంట్లో ఉందనుకోండి, మొత్తం ఆ వీధి వీధంతా సువాసనల భరితమే. గిన్నెమాలతి చూసిన కొద్దీ చూడాలనిపించే చక్కటి లేత పచ్చ కలిసిన రంగుతోటి గిన్నె గిన్నెల లాంటి ఆకారాలతోటి చాలా చాలా అందంగా ఉంటాయండి. ఈ మొక్కను కూడా చాలా సులువుగా పెంచుకోవచ్చు. ఇటువంటి మొక్క ఒకటి మన ఇంట్లో ఉందనుకోండి, మన గార్డెన్కే కొత్త అందం కదండి. చాలా చాలా బాగుంటుందండి ఈ గిన్నెమాలతి మొక్క. Please like, share and subscribe my channel.